ఇంగ్లాండ్తో 5 మ్యాచ్ల టీ20 సిరీస్కి సిద్ధమైంది టీమిండియా. జనవరి 22 నుంచి టీ20 సిరీస్ ప్రారంభం కానుంది. టీ20 సిరీస్లో తొలి మ్యాచ్ జనవరి 22న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో జరగనుంది. ఈ మ్యాచ్ భారత కాలమాన ప్రకారం రాత్రి 7 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ సిరీస్కి ఇటీవల బీసీసీఐ జట్టును కూడా ప్రకటించింది. స్టార్ ఓపెనర్ శుభమన్ గిల్కి ఈ సిరీస్లో చోటు దక్కలేదు. యువ ఆటగాడు అభిషేక్ శర్మకి మరో ఛాన్స్ ఇచ్చారు. ఇక ఈ సిరీస్లో ఓపెనర్లుగా సంజు శాంసన్, అభిషేక్ శర్మ దిగబోతున్నారు. సౌత్ ఆఫ్రికా సిరీస్ సంజు ఇటీవల దేశవాళీ లీగ్లో అభిషేక్ అద్భుతంగా రాణించి సూపర్ ఫామ్లో ఉన్నారు. దాంతో ఈ ఆటగాళ్లు ఓపెనింగ్ జోడీగా వచ్చే అవకాశం ఉంది. ఈ జోడీ రాణిస్తే టీమిండియాకి భారీ స్కోర్ రావడం ఖాయం. పవర్ ప్లేలో ఇద్దరు కూడా ధాటిగా ఆడే ప్లేయర్సే కాబట్టి వీళ్ళు రాణిస్తే తర్వాత వచ్చే ఆటగాళ్లు దూకుడుగా ఆడే ఛాన్స్ ఉంటుంది. ఇక ఇటీవల సెంచరీ చేస్తూ టీ20లో తన స్థానం పదిలం చేసుకున్నాడు సంజు. సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఇక మొదటి మ్యాచ్లో కూడా సంజు చెలరేగితే ఇంగ్లాండ్ బౌలర్స్కు కష్టాలు తప్పవు. జట్టులో యువ ఆటగాళ్లతో పోటీ ఉన్న నేపథ్యంలో ప్రతి సిరీస్లో అద్భుత ప్రదర్శనతో దూకుడు పెంచాలి. ఇక మరో ఓపెనర్ అభిషేక్ శర్మకి ఈ సిరీస్ మరీ మంచి అవకాశమని చెప్పాలి. ఈ సిరీస్ తర్వాత రెగ్యులర్ ఓపెనర్లు జైస్వాల్, గిల్ మళ్లీ తిరిగి జట్టులోకి వస్తారు కాబట్టి టీమిండియాలో స్థానం ఉండాలి అంటే అభిషేక్ శర్మ ఈ సిరీస్లో అద్భుత ప్రదర్శన చేయాలి. తన సత్తా మరొకసారి చూపించాలి. ఇక మొదటి సిరీస్లో సెంచరీ తప్ప అభిషేక్ పెద్దగా రాణించలేదు కాబట్టి ఈ సిరీస్లో తన బ్యాటు నుండి భారీగా పరుగులు రావాలి. ఇక ఓపెనర్స్ భారీ ఆరంభాలు ఇస్తే టీమిండియా 200కు పైగా స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మొదటి మ్యాచ్లోనే బోనీ కొట్టాలని టీమిండియా చూస్తుంది కాబట్టి ఓపెనర్లు మంచి ఆరంభం ఇవ్వటం ముఖ్యం. మరి సంజు, అభిషేక్ జోడీ ఇంగ్లాండ్ మీద ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి. ఇక ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ షమి భారత జట్టులోకి తిరిగొచ్చాడు. 2023 వన్డే ప్రపంచ కప్ ఫైనల్ నుంచి షమి భారత జట్టుకు దూరంగా ఉన్నాడు. అక్షర్ పటేల్కు వైస్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించారు. మరొక వైపు టీ20 జట్టు నుంచి రిషబ్ పంత్ను తప్పించారు. అలాగే ఈ జట్టులో తెలుగు కుర్రాళ్లు తిలక్ వర్మ, నితీష్ రెడ్డి చోటును దక్కించుకున్నారు. ఈ సిరీస్కి కూడా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ చేస్తున్నాడు. అతని కెప్టెన్సీలో ఇప్పటికీ ఒక టీ20 సిరీస్లో కూడా టీమిండియా ఓడిపోలేదు. ఇక స్వదేశంలో జరిగిన అన్ని సిరీస్లో విజయం సాధించింది కాబట్టి ఇంగ్లాండ్ మీద టీమిండియా సిరీస్ గెలుస్తుందని మేనేజ్మెంట్ భావిస్తుంది. మరి మొదటి మ్యాచ్లో టీమిండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.